జై జనసేన, జై పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఎన్నికైనప్పటి నుంచి ఎన్నో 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 ప్రజాదరణ పొందిన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఎంతో మందికి సాయం చేస్తున్నారు. ఆయన చేసిన వాగ్దానాలు మించి కూడా సాయం చేస్తున్నారు. అది అందరికీ మీకు తెలుసు. అదే మంచి ధోరణిలో మన కోన తాతారావు గారికి కోఆపరేటివ్ బ్యాంక్ చైర్పర్సన్ పదవిని ఇవ్వటం చాలా చాలా ఆనందదాయకము. కోన తాతారావు గారు ఎంతో మంచి మనసున్న మహా వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి. ఆయనకు ఈ పదవిని ఎంతో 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 ప్రజాసేవ చేసే అవకాశం ఇస్తుందని, ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్న రేపు అనగా జూన్ 2వ తారీఖు సోమవారం ఆయనకు అంతా మంచిగా జరగాలని గల్ఫ్ జనసేన సభ్యుల తరపున నేను గంధం రమేష్ బాబు కోరుకుంటున్నాను. జై పవన్ కళ్యాణ్, జై జనసేన. తాతారావు గారు, ఆల్ the very best అండి. Congratulations and all the very best, all good success in your life అండి. జై పవన్ కళ్యాణ్, జై జనసేన మరొకసారి.